హాయ్ అండి, చూస్తున్నా కదా పైన పక్కన పిక్ పెట్టాను. ఆ పిక్ మోడల్ కావాలంట. పక్కా కొలతలతో చెప్తాను, మీరు ఎన్నైనా వీడియోస్ చూడండి, నా స్టైల్లో నేను చెప్తాను. ఫస్ట్ వచ్చేసి క్లాత్ సెలెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. క్లాత్ని బట్టే మీకు ఆ లుక్ అనేది వస్తుంది. ఆర్మ్ లూస్ని బేస్ చేసుకుని నేనైతే చెప్తాను. ఇది హ్యాండ్ అనుకోండి, హ్యాండ్ కట్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది అలాగా. ఆర్మ్ లూజ్ 8 ఇంచులండి. మిడిల్ నుంచి అటు 4 ఇంచులు ఇటు 4 ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాను. 9 ఇంచులైనా సగం అటు సగం ఇటు, 7 ఇంచులైనా సగం అటు సగం ఇటు, 6 ఇంచులైనా సగం అటు సగం ఇటు. ఓకేనా? అదొక్కటి గుర్తుపెట్టుకోండి, మిగతా ప్రాసెస్ అంతా మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఆర్మ్ లూజు ఓకేనా, వన్ సైడ్ ఆర్మ్ లూజు, మొత్తం రౌండ్ కాదు. 16 ఇంచులు ఉంటే దాంట్లో సగం అయితే 8 ఇంచులు కదా. ఒక హ్యాండ్ గురించి చెప్తున్నాను కాబట్టి అటు 4 ఇంచులు ఇటు 4 ఇంచులు అని చెప్పాను. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మొత్తం కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే అర్థమైపోతుంది. నా స్టైల్లో చెప్తాను, పక్కా కొలతలతో చెప్తాను. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి పెద్దవాళ్ళైతే లోపల హ్యాండ్ వేసుకుంటాం కాబట్టి నేను హ్యాండ్ కటింగ్ కూడా చెప్తాను. అది చిన్నపిల్లలైతే హ్యాండ్ వేయకపోయినా పర్లేదు. సో ఇప్పుడైతే హ్యాండ్ వేస్తే ఒక ట్రెండ్ ఉంది, హ్యాండ్ వేయకుండా ఉంటే ఒక ట్రెండ్ నడుస్తుందండి. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్ అయితే కట్ చేస్తున్నానండి. ఇలాంటి మోడల్ హ్యాండ్స్ పెట్టుకోవాలంటే మనకి హ్యాండ్ అనేది మినిమం ఒక 6 ఇంచులు 5 ఇంచులు ఉంటే బాగుంటుంది, అంతకంటే ఎక్కువ ఉంటే బాగోదు. ఎలాగో లోపల హ్యాండ్ కాబట్టి మీరు 6 ఇంచులు తీసుకోండి ఖర్చులతో కలిపి. ఓకేనా? నా సైజు వాళ్ళకైతే చెప్తున్నాను, నా అంత హైటు నా ఏజ్ ఉన్న వాళ్ళకి 6 ఇంచులు తీసుకుని చంక డౌన్ అనేది ఒక 3 ఇంచులు అయితే తీసుకున్నాను. 3 ఇంచులు తీసుకోవచ్చు, 3.25 ఎలాగైనా పర్లేదు. దీనికి పక్కా కొలతలు అవసరం లేదు, లోపల ఉండే క్లాతే కాబట్టి మీకు అంతగా ఇబ్బంది ఏం లేదు. ఇంతే కుట్టాలా ఇలాగే ఉండాలని ఏముండదు. హ్యాండ్ లూజ్ వచ్చేసి నేనైతే 6 ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఫ్రీ హ్యాండ్ తోటి అయితే కర్వ్ అయితే తిప్పేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ లోతలు ఏం అవసరం లేదండి, లోపల ఉన్న క్లాతే కాబట్టి పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇలా నీట్గా కట్ చేసుకోండి. సేమ్ ఇలాగే ఒరిజినల్ క్లాత్ కూడా కట్ చేసేసుకోండి. నేను చెప్పాను కదా ఫస్టే క్లాత్ సెలెక్షన్ మంచిగా అలా అణిగి ఉండే క్లాత్ అయితే మీరు నేను చూపించిన పిక్ లాగా వస్తుంది. లేదు పైకి ఎత్తినట్టు క్లాత్ అయితే ఫ్రిల్స్ కూడా ఎత్తినట్టే వస్తాయి. మొత్తం పూర్తిగా మీకు క్లాత్ సెలెక్షన్ బట్టే ఉంటుంది. అయితే నేను ఈ క్లాత్ మీద చూపిస్తున్నాను, మీకు లుక్ అనేది ఎలా ఉందో ఫైనల్గా చూడండి. సో ఇలా సగాన్ని ఫోల్డ్ చేసుకుని మామూలుగా హ్యాండ్ కటింగ్ ఎలా చేస్తాం అలాగే కట్ చేశాను. ఈ హ్యాండ్ మొత్తం కూడా లైనింగ్ తోటి జాయిన్ చేసుకుని వచ్చేస్తాను. ఓకేనా? స్కిప్ చేయకండి వీడియోని, మీకోసమే పోస్ట్ చేశాను. లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్ కూడా. పక్కా కొలతలతో ఉంటాయి, ఎలా పడితే అలా కాదు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇదంతా కూడా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని నీట్గా స్టిచ్చింగ్ అయితే చేసేసుకుని అప్పుడు నేను హ్యాండ్ కటింగ్ అయితే చేస్తాను, మోడల్ హ్యాండ్. అయితే ఇక్కడ నేను చాలా రకాలుగా చూపిస్తానండి, ఎందుకంటే ఎలా కుడితే ఎలా వస్తుంది, ఇలా కుడితే ఎలా వస్తుంది, అలా కుడితే ఎలా వస్తుంది అన్నీ చెప్తే మీరు ఒక మంచి ఐడియా అనేది వస్తుంది అనమాట. మీరు కుట్టే ముందు నేనే గుర్తు రావాలి మీకు, ఓకే ఇలా పెట్టడం వల్ల అక్కకు అలా వచ్చింది, సో అలా పెట్టొద్దు, మనం ఇలా పెట్టుకుంటే మనకి ఇలా కావాలి, అలా మొత్తం కూడా క్లారిటీ వస్తుంది అనమాట. ఇలా ట్రైనింగ్స్ ఇచ్చేటప్పుడు ఏంటంటే అటు మంచి చెప్తాను, ఇటు చెడు చెప్తాను, అంటే పాజిటివ్గా ఎలా వస్తుంది, నెగిటివ్గా అయితే ఎలా వస్తుంది అన్నీ చెప్తాను. స్కిప్ చేయకండి, అందుకనే చిన్న వీడియో అయినా కూడా కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నేను ఖర్చులతో కలిపి కటింగ్ అయితే చేసుకున్నాను. కింద ఫోల్డింగ్ చేసేస్తాను. మొత్తానికి మనకి 5 ఇంచులు అయితే వస్తుందండి. ఫోల్డింగ్ చేసి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత 5 ఇంచులు అయితే వస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిన తర్వాత ఇప్పుడు కిందకు వచ్చేసి నేను చెప్పాను కదా, ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు వన్ సైడ్ అనమాట. ఫుల్ కాదు, ఒక హ్యాండ్ ఫుల్ కాదు. అయితే అటు 4 ఇంచులు ఇటు 4 ఇంచులకైతే మార్కింగ్ వేసి పెట్టాను. ఇక్కడ నేను ఒక చిన్న ఫార్ములా వాడతాను. ఫార్ములా అంటే పెద్ద పెద్దది ఏం కాదు, చాలా సింపుల్ ఫార్ములా. అటు 4 ఇంచులు ఇటు 4 ఇంచులకైతే మార్కింగ్ వేసిన తర్వాత కరెక్ట్గా మిడిల్లో చిన్న టక్ పెట్టుకుంటాం కదా, అక్కడి నుంచి అటు 4 ఇంచులు ఇటు 4 ఇంచులు. అదే మీరు ఆర్మ్ లూజ్ 10 ఇంచులు ఉందనుకోండి, అటు 5 ఇంచులు ఇటు 5 ఇంచులు. ఓకేనా? చిన్న టక్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఇది 4 4 సేమ్ ఇదే మార్కింగ్ స్ట్రేట్గా ఇలా చూసుకుని అటు ఒక 4 ఇంచులు ఇటు ఒక 4 ఇంచులు అయితే తీసుకోండి కింద. ఓకేనా? ఇంతగా ఎందుకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే మీకు అర్థం అవ్వాలి. చాలామంది చెప్పే ఉంటారు ఇంత పొడుగు ఇంత వెడల్పు క్లాత్ తీసుకోవాలి, అసలు ఎందుకు తీసుకోవాలి అంత పొడుగు అంత వెడల్పు ఎందుకు తీసుకోవాలనేదే నా క్వశ్చన్. దాన్ని బట్టి ఈ ఫార్ములా అనేది వచ్చింది. అటు 4 ఇంచులు ఇటు 4 ఇంచులు తీసుకున్న తర్వాత ఇప్పుడు మీకు రౌండ్గా చెక్ చేసుకోవాలన్నమాట. ఇలాగా చెక్ చేసుకోకూడదు. ఓకేనా? ఇలా చెక్ చేసుకుంటే మరీ ఎక్కువ వచ్చేస్తుంది. ఇలా కాదు, బాగా కింద నుంచి కాదండి. మనకి ఆ షేప్ అనేది ఎలా వచ్చింది, మనకి యూ షేప్ లాగా వచ్చింది కదా, ఇలాగా చూడండి, ఇది కదా, ఇలాగా యూ షేప్ వచ్చింది కదా, ఇలా చూసుకోవాలన్నమాట. ఓకేనా? కొలుచుకోండి. కొలుచుకుంటే మనకి ఎంత వచ్చింది చూడండి. ఇలా ఇక్కడ నుంచి ఇలా పట్టేసుకుని మనకి ఎంతవరకు కిందకి కావాలో చూసుకోవాలి. నాకు ఇంత కిందకి కావాలనుకుంటే ఇంత కింద నుంచి చూసుకోవాలి. నాకు అంత కిందకొద్దు, ఆ హ్యాండ్తో సమానంగా కావాలనుకుంటే ఆ హ్యాండ్తో సమానంగా చూసుకోవాలి. నాకు వచ్చేసి దగ్గర దగ్గర 15 ఇంచులు అయితే వచ్చింది. కింద నుంచి చూశాను, మీరు అబ్జర్వ్ చేశారా, నేను హ్యాండ్ కింద నుంచి చూశాను. మాకు అంత కింద నుంచి వద్దు, హ్యాండ్కి పైనుంచే కావాలనుకుంటే పైనుంచి చూసుకోవచ్చు. తర్వాత వచ్చేసి పైన 4 ఇంచులు ఇటు 4 ఇంచులు ఇచ్చాను కదా, ఇంకొక 4 ఇంచులు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే 12 ఇంచులు వస్తుంది. అటు 5 ఇంచులు ఇటు 5 ఇంచులు ఉన్నా కూడా 5 ఇంచులు యాడ్ చేసుకోవాలి. అలా అనమాట. 3 4 3 సార్లు కలుపుకోవాలి. 12 ఇంచులు వచ్చింది, దానికి 1 ఇంచ్ యాడ్ చేయాలి ఖర్చుల కోసం. 13 ఇంచులు అయితే అవుతాయి. ఓకేనా? 13 ఇంచులు బాగా గుర్తుపెట్టుకోండి. 13 ఇంచులు 4ని 3 సార్లు కలుపుకుని 1 ఇంచ్ యాడ్ చేశాను. ఓకేనా? 13 ఇంచులు వచ్చింది. అయితే మీకు 5 ఇంచులు వచ్చింది అనుకోండి, ఆర్మ్ లూజ్ అటు ఇటు 5ని 3 సార్లు కలుపుకుంటే 15 ఇంచుల కోసం 1 ఇంచు. ఇప్పుడు 13 ఇంచులు వచ్చింది కదా, 4 4 4 అలా 3 సార్లు కలుపుకుంటే 12 ఇంచులు మనకి ఖర్చు కోసం 1 ఇంచు. 13 ఇంచులకి పొడుగ్గా మార్కింగ్ వేశాను. అలా వస్తుంది 13 ఇంచులు అనేది. ఓకేనా? మనకి ఎంత వచ్చింది, మనం రౌండ్గా చెక్ చేసుకుంటే 15 ఇంచులు వచ్చింది కదా, దాంట్లో సగం వచ్చేసి 7.5. ఇక్కడ ఆర్మ్ లూజ్లో సగం ఎంత వచ్చిందో 4 ఇంచులు. ఇదనమాట లెక్క అనేది. మీరు ఏ హ్యాండ్ పెట్టుకున్నా ఇదే లెక్కతో వెళ్ళాలి.
ఓకేనా? మీకు హ్యాండ్ని బట్టి ఆర్మ్ లూజ్ని బట్టి క్లాత్ అనేది ఉంటుంది, అప్పుడు బాగా పక్కాగా వస్తుంది అనమాట. అర్థమైంది కదా? ఇదొక్కటి మీరు నోట్ చేసి పెట్టుకోండి. ఓకే, ఇది 13 ఇంచులు. ఎలా వచ్చింది 13 ఇంచులు? 4ని 3 కింద కన్వర్ట్ చేసుకుని 3 సార్లు కలుపుకుని ఒక 1 ఇంచ్ అనేది ఖర్చు కోసం తీసుకున్నాను. సైడ్కి 7.5 ఇంచులు ఎందుకు వచ్చింది? నేను రౌండ్గా చెక్ చేసుకుంటే 15 ఇంచులు వచ్చింది కాబట్టి 7.5 వచ్చింది. ఇక 4 ఇంచులు ఎందుకు వచ్చింది? 4 ఇంచులు ఎందుకు వచ్చింది అంటే మాత్రం ఆర్మ్ లూజ్లో సగం అనమాట. అంటే వన్ సైడ్ ఆర్మ్ లూజ్లో సగం. ఇలా కటింగ్ చేసుకుని ఇలా మిడిల్లో చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇక్కడ మాట ఇక్కడ వరకు మనం ఫ్రిల్స్ పెట్టేసుకుంటే మనకి లుక్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ఇక్కడ ఫోల్డింగ్ చేసేసుకుని మనం కొంచెం లేస్ అనేది వేసేసుకోవాలి. ఉల్టా సీదా చెక్ చేసుకుంటున్నాను, ఇది ఉల్టా అనమాట. ఈ క్లాత్ వచ్చేసి బాగా ఎత్తినట్టు ఉండే క్లాత్ అండి, స్మూత్గా ఉండే క్లాత్ కాదు. మీకు ఆ లుక్ రావాలంటే స్మూత్గా ఉన్న క్లాత్నే ట్రై చేయాలి, అప్పుడే ఫ్రిల్స్ అనేవి బాగా కనిపిస్తాయి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. పొడుగు వచ్చేసి 13 ఇంచులు, రైట్ సైడ్కి 4 ఇంచులు, లెఫ్ట్ సైడ్కి 7.5 ఇంచులు. అవి ఎందుకు తీసుకున్నామనేది ఈ వీడియోలో మీరు క్లియర్గా చూస్తారు. పొడుగు వచ్చేసి 13 ఇంచులు ఎందుకు తీసుకున్నామంటే ఆర్మ్ లూజ్ని అదే అటు 4 ఇంచులు ఇటు 4 ఇంచులు ఇంకొక 4 ఇంచులు యాడ్ చేసుకుని 1 ఇంచ్ అనేది ఖర్చు పెట్టాం, అప్పుడు 13 ఇంచులు వచ్చింది. మరి ఇటు సైడ్ 4 ఇంచులు ఎందుకు వచ్చింది? ఆర్మ్ లూజ్లో సగం, 8 ఇంచులో సగం 4 ఇంచులు కాబట్టి వచ్చింది. అదే మీరు 5 ఇంచులు అయితే 5 ఇంచులు వస్తుంది. తర్వాత వచ్చేసి ఇటు 7.5 ఎందుకు వచ్చింది? నేను ఈ 4 ఇంచుల నుంచి ఆ 4 ఇంచుల వరకు రౌండ్గా చెక్ చేసుకున్నాను. నాకు ఎంత అయితే హైట్ కావాలో ఈ మోడల్ హైటు చెక్ చేసుకున్నాను అనమాట. మాకు అంత కిందకు వద్దు అనుకుంటే మాత్రం కొంచెం పైనుంచి చేసుకోవాలి, అలా ఉంటుంది. ఓకేనా? ఇలా నీట్గా చేసుకున్న తర్వాత కటింగ్ చేసేసేయండి. ఇప్పుడు ఫ్రిల్స్ దగ్గరకు చెప్తానండి మీకు. ఇక్కడ కొంచెం పడలేదు కుట్టు. ఫ్రిల్స్ కూడా ఎలా పెట్టాలో కూడా రెండు రకాలుగా చూపిస్తే రెండు రకాల లుక్ అనేది వస్తుంది మీకు. అయిపోయింది ఇది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి చిన్న చిన్నగా పెడుతున్నాను, పెద్ద పెద్దగా పెట్టట్లేదు. జస్ట్ ఏదో పెట్టామా లేదా అనుకుంటూ చిన్న చిన్నగా పెట్టుకుంటూ వెళ్తున్నాను ఇలాగా. ఇది బాగా ఎత్తినట్టు ఉండే క్లాత్ కాబట్టి ఆ ఫ్రిల్స్ అనేవి నిలబడట్లేదు. ఓకేనా? అది బాగా గుర్తుపెట్టుకోండి. అదే మంచి క్లాత్ అయితే బాగా నిలబడతాయి. మంచి క్లాత్ మీద ఎవరైనా చూపిస్తారండి బాగుంది లుక్ అనేది, కానీ ఇలాంటి క్లాత్ల మీద చూపిస్తేనే లుక్ అనేది ఎలా ఉంటుందో తెలుస్తుంది. చూడండి ఫ్రిల్స్ అనేవి ఎలా వచ్చినాయి, కుచ్చులు కుచ్చులు కింద వచ్చినాయి కదా. ఇక్కడ అయిపోయింది. సో మళ్ళీ ఇక్కడ నుంచి పాదం వైపుకి తీసుకోవాలి, మన వైపు కాదు పాదం వైపుకి. పాదం వైపుకి కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా పాదం వైపుకి నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే.
ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇది అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎలా ఉంది లుక్ అనేది. మనకి కుర్చీలు ఎలా వస్తే అలా ఉందన్నమాట. ఇలా వస్తే అంత లుక్ అనేది అనిపించట్లేదు. మళ్ళీ ఫ్రిల్స్ ఎలా పెడతాను చూడండి. ఇలా జాయిన్ చేసుకోవాలనుకోండి, నేను మళ్ళీ ఫ్రిల్స్ ఎలా పెడతాను చూపిస్తాను. మొత్తం కూడా ఓపెన్ చేస్తానండి ఫ్రిల్స్ అనేవి. ఇప్పుడు పెద్ద పెద్దగా పెడుతున్నాను, ఓకేనా. కొంచెం పెద్ద పెద్దగా ఫ్రిల్స్ పెడితే బాగా కనిపిస్తుంది అనమాట. ఇలాగా ఇలా పెద్ద పెద్దగా పెట్టాలి. ఇలా లోపలికి తోసుకుంటూ వెళ్ళిపోయి కొంచెం ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, కొంచెం పెద్ద పెద్ద పెడుతున్నాను చూసారా, అలా పెట్టాలి. అలా పెట్టుకుని ఐరన్ అయినా చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి క్లాత్ల మీద కుట్టాలంటే లుక్ అనేది ఉండదు కదా. ఐరన్ చేసుకుంటే లుక్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఆ మూల నుంచి ఈ మూల వరకు మళ్ళీ కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలో చెప్తాను. కరెక్ట్గా మిడిల్లో ఒక మార్కింగ్ అయితే వేసేసుకున్నాం కదా, అటు 4 ఇంచులు ఇటు 4 ఇంచులు కదా. ఇప్పుడు మిడిల్ పాయింట్ నుంచి నేనైతే 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాను, ఇటు 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత అక్కడ 4 ఇంచులకి మార్కింగ్ వేసాను చూసారా, అక్కడ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. అక్కడ నుంచి అనేది స్టార్ట్ చేసుకుంటూ రావాలి. ఇలా అక్కడి నుంచి స్టార్ట్ చేసుకొచ్చి ఈ 1 ఇంచ్ దగ్గర ఆగిపోండి, ఎందుకంటే మధ్యలో క్లాత్ ఉంది కదా, అవన్నీ ఫ్రిల్స్ పెట్టేయాలన్నమాట. మళ్ళీ ఇక్కడ 4 ఇంచుల నుంచి మొదలు పెట్టుకుని ఇదంతా మిగిలిన క్లాత్ అంతా కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ కింద పెట్టేసుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్గా ఈ 4 ఇంచుల నుంచి ఆ 4 ఇంచుల వరకు హ్యాండ్స్ని జాయిన్ చేసుకున్న తర్వాత మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంత పక్క కొలతలతోటి ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలియాలి అసలు ఇంత క్లాత్ ఎందుకు తీసుకుంటున్నారని. లేదా మాకు ఏమంత కొలతలు ఏం అవసరం లేదనుకుంటే నేను చెప్పినట్టు డైరెక్ట్గా 13 ఇంచులు ఇటు 4 అటు 7.5 పెట్టేసుకుంటే ఈ హైట్ అంతా వస్తుంది. లేదా మాకు అంత హైట్ వద్దనుకుంటే ఒక 7 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఓకేనా. అలా 7.5 తీసుకుంటే మనకి హ్యాండ్ హైట్ అనేది 10.5 అలా వస్తుందండి. 3 ఇంచులు ఎక్కువ వస్తుంది అనమాట. కిందకి 3 ఇంచులు అనేది ఎక్కువ దిగుతుంది, పైనుంచి కుట్టుకుంటూ వచ్చాం కదా చూడండి. సో బాడీ మీద పెట్టుకుని చూపిస్తాను. మంచిగా మీకు బాగా మెత్తటి క్లాత్ అయితే మాత్రం కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట పిక్లో చూపించినట్టు. ఇక్కడ చూడండి, ఇలాగ మనం ఎలా చూసుకోవాలంటే మీకు అంత పొడుగు వద్దనుకుంటే పైన 4 ఇంచుల నుంచి ఇలాగా కింద వరకు వెళ్ళకూడదు అనమాట. కింద వరకు వెళ్ళకుండా ఉంటే నాకు 13 ఇంచులు వచ్చింది. కింద నుంచి వెళ్తే 15 ఇంచులు వచ్చింది. 13 ఇంచులు అంటే ఎంత మనకి దగ్గర దగ్గర పావుతక్కువ 7 ఇంచులు వస్తుంది. ఓకేనా. ఇప్పుడు నేను పెట్టుకుని చూపిస్తాను బాడీ మీద చూడండి. ఇదనమాట, ఇలా ఉంటుంది.
చూడండి, అది కొంచెం క్లాత్ ఎత్తినట్టు ఉందిలేండి, కానీ ప్రాసెస్ అంతా కూడా ఇదే అనమాట. ఓకేనా? సో మీకోసం అయితే వీడియో పోస్ట్ చేశాను. ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా వచ్చేసింది. మనం ఇలా చూడండి, కరెక్ట్గా వచ్చిందనమాట. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.